ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ తులసి మాతాయ నమో నమః. కార్తీక శుద్ధ ఏకాదశి పర్వదినం తర్వాత క్షీరాబ్ది ద్వాదశి తులసిమాతకు ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజు. మాసాలలో అత్యంత విశిష్టమైనది కార్తీకం, అందులోనూ అతి విశిష్టమైనది క్షీరాబ్ది ద్వాదశి. కార్తికమాసం శుక్లపక్షం ద్వాదశి క్షీరాబ్ది ద్వాదశి. అమృతం కోసం దేవతలు క్షీరసాగరాన్ని మదించిన పర్వదినం. క్షీరాబ్ది ద్వాదశికి పావన ద్వాదశి, చిలుక ద్వాదశి, యోగేశ్వర ద్వాదశి అనే పేర్లు ఉన్నాయి. మా ఇంటిలో నిర్వహించుకున్నటువంటి ద్వాదశి వేడుకను ఈ వీడియోలో షేర్ చేస్తూ అమ్మవారి గురించి, ద్వాదశి పండుగ యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి తదుపరి ద్వాదశి పండుగను నిర్వహించుకుంటాము. ఉసిరి కొమ్మను విష్ణు స్వరూపంగా భావించి లక్ష్మీ స్వరూపమైనటువంటి తులసి కోటలో అలంకరించి లక్ష్మీ నారాయణులు నిలువై ఉండే తులసి ఉసిరికి వివాహం జరుపుతారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున పాలకడలిలో యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక ఏకాదశి రోజుని మేల్కొంటాడని పురాణ కథనము. అలా యోగనిద్ర నుంచి మేల్కొన్న శ్రీహరి ద్వాదశి రోజు లక్ష్మీదేవిని పరిణయమాడతాడు. యన్ములే సర్వతీర్థాని యన్మధే సర్వదేవత యదగ్రే సర్వవేదస్య తులసి త్వాం నమామ్యహం. నమస్తులసి కళ్యాణి నమో విష్ణు ప్రియే శుభే నమో మోక్ష ప్రదే దేవి నమ సంపత్ప్రదాయిని. ద్వాదశి ఎంతో పుణ్యప్రదమైనది కాబట్టి పావన ద్వాదశి అని, ఈ శుభదినాన్నే క్షీరసారాన్ని చిలికారు కాబట్టి చిలుక ద్వాదశి అని యోగులు మునులు తమ చతుర్మాస దీక్షను విరమించే పవిత్ర తిథి కాబట్టి యోగీశ్వర ద్వాదశిగాను ప్రాచుర్యం ఉంది ఈ ద్వాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగనిద్రకు ఉపక్రమించిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడు. మర్నాడు క్షీరాబ్ది ద్వాదశి నాడు శ్రీహరి లక్ష్మీ సమేతుడై బ్రహ్మాది దేవతలతో బృందావనానికి వస్తాడు. కాబట్టి ఆ రోజుని బృందావని ద్వాదశిగా కూడా పిలుస్తారు. చిలుక ద్వాదశి రోజున అన్నదానం చేస్తే సూర్యగ్రహణ సమయంలో పవిత్ర గంగా తీరాన కాశీ క్షేత్రంలో కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది అని పురాణాలలో తెలిపారు. పాలసముద్రం నుంచి సకల సిరులతో ఆవిర్భవించిన లక్ష్మీదేవిని శ్రీహరి పరిణయమాడిన శుభతిథి. ఈ కారణంగానే క్షీరాబ్ది ద్వాదశి సాయంత్రము ముత్తైదువులు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వివాహం జరిపిస్తారు. తులసిని శ్రీ లక్ష్మిగాను, ఉసిరి చెట్టును శ్రీమన్నారాయణునిగాను భావించి వివాహం జరిపించి పునీతులవుతూ ఉంటారు. సాయంత్రం దీపాలతో అలంకరిస్తారు. సంవత్సరంలో ఏ రోజైనా దీపారాధన చేయకపోతే వచ్చే దోషము ఈ రోజు దీపారాధన చేయడం వల్ల పరిహారం అవుతుంది అని చెబుతారు.
క్షీరాబ్ది ద్వాదశి ఎంతో పుణ్యవంతమైనది కాబట్టి ఈ రోజున లక్ష్మీనారాయణ సమేత తులసి మాతను పూజించాలి. ఈ రోజున తులసిని పూజించి తులసి కోట ముందు ఐదు పద్మాలు వేసి దానిపై దీపాలు వెలిగించి తులసిని లక్ష్మీనారాయణ సమేతంగా పూజించాలి. ఐదు రకాల నైవేద్యాలు, ఐదు రకాల పండ్లు, తాంబూలాలను సమర్పించాలి. ఎవరికి వీలు అయిన విధంగా వారు తమ శక్తానుసారంగా అమ్మవారిని, స్వామివారిని ఆరాధన చేయవచ్చు. తులసిమాత అత్యంత పవిత్రమైనది. తులసి మొక్క శ్వాస కొరకు ఆక్సిజన్ను తీసుకొని ఆక్సిజన్ మాత్రమే విడుదల చేసే ఏకైక మొక్క కనుక ప్రతి ఇంటిలోనూ తులసి మొక్కను పెంచుతారు. ఉభయ సంధ్యలలోనూ పూజ చేస్తారు. తులసి మొక్కను భారతీయులు ఎంతో పవిత్రమైన మొక్కగా భావిస్తారు. అంతేకాదు, భారతీయ పురాణాలలో తులసి మొక్క గురించి ఎంతటి విశిష్టత ఉందో అందరికీ తెలిసిందే. ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయాలలో తులసిని ఎంతో భక్తితో పూజలు చేస్తారు. మహిళలు ఉదయాన్నే లేచి స్నానమాచరించి తమ పసుపు కుంకుమలు పది కాలాలు ఉండాలని తులసిని పూజిస్తారు. హిందూ ధర్మంలో తులసి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. అందుకే ప్రతి ఇంటి ఆవరణలో ఒక తులసి మొక్కను ఉంచుతారు. ఉదయము సాయంకాలము తులసికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. తులసిని లక్ష్మీదేవి ప్రతిరూపంగా కొలుస్తారు. తులసిని భక్తితో పూజించడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నివసిస్తుందని చెబుతారు. తులసి అమ్మవారిని పూజిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం కూడా లభిస్తుందని ప్రగాఢంగా విశ్వసిస్తారు. ముఖ్యంగా తులసి తీర్థం అన్నమాట తరచూ వింటూ ఉంటాం. తులసి తీర్థంను సర్వరోగ నివారిణిగా భావిస్తారు. తులసి ఇరవై నాలుగు గంటలు ప్రాణవాయువును వదులుతూ ఉంటుంది. శాస్త్రీయంగానే కాకుండా సాంప్రదాయంగా కూడా తులసి మాతకు అత్యంత విశిష్టమైనటువంటి ప్రాముఖ్యత ఉంది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఇంట్లో తులసి మొక్కను పెడితే సరిపోదు. నిత్యం తులసి పూజ చేసి మొక్కకు నీరు పోస్తూ ఉండాలి. ఇలా తులసికి పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అని నమ్ముతారు.
దేవి నారాయణీ నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే.
తులసి మాతను పూజించుకోవడము అన్ని విధాలుగా ఎంతో శ్రేయస్కరము. కాబట్టి అమ్మవారి యొక్క సేవ చేసుకోవడము అదృష్టంగా భావించి మనము తులసి మాతకు ఆరాధనను చేయాలి. ఈ విధంగా సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ అమ్మవారిని ముత్తైదులతో కలిసి ఆరాధన చేశాము. ఈ విధంగా మా ఇంట్లో నిర్వహించుకున్న క్షీరాబ్ది ద్వాదశి పండుగ వేడుకను ఈ వీడియోలో షేర్ చేస్తూ అమ్మవారి యొక్క విశిష్టతను గురించి తెలియజేశాను. జగన్మాత తులసిమాత యొక్క అనుగ్రహము అందరి మీద నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.